అందరికీ నమస్కారం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రకాశం జిల్లా ప్రజలందరికీ, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు జగనన్న కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నూతన సంవత్సరంలో 2024లో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, మంచి పాడి పంటలతో కలకల్లాడాలని, అలాగే మన పొదిలి పెద్ద చెరువు, చిన్న చెరువు సాగర్ నీటితో నింపి అక్కడి నుండి మా మర్రిపూడి, గుండ్ల సముద్రం, మర్రిపూడి చెరువులకు కూడా 2024లో సాగర్ వాటర్ తీసుకెళ్తామని, అది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఏర్పాట్లు చేస్తారని చెప్పి మా ప్రగాఢ నమ్మకంతో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వండి అని మన జిల్లా ప్రజలందరినీ కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తాను. అలాగే podili times AP news channel వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ప్రత్యేకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.